C M మంత్రుల గురుకులాల బాటను స్వాగతిస్తున్నామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఏడాదిగా పదే పదే ప్రస్తావిస్తుంటే ప్రభుత్వానికి ఇప్పుడు గుర్తొచ్చిందని విమర్శించారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థి లీలావతిని హరీష్ రావు పరామర్శించారు. పురుగులన్నం తినడం వల్లనే లీలావతి అస్వస్థతకు గురైందని, గురుకులాల్లోని సమస్యలను సీఎం మంత్రులు ప్రత్యక్షంగా చూసి పరిష్కరించాలని హరీష్ రావు సూచించారు.
ముఖ్యమంత్రి పోతుండట, సంతోషం, I welcome. కనీసం ఏడాది తర్వాతనన్నా ప్రతిపక్షం తిడతా ఉంటే, ప్రతిపక్షం మీ తప్పిదాలు ఎత్తి చూపుతుంటే ఏడాది తర్వాతనన్నా ఇలా పోతున్నారు, చాలా సంతోషం. పోయిన కాడ చూడండి, చలికాలం ఆడపిల్లలు చలిలో వణికిపోతున్నారు. అక్కడ ఉండేటువంటి సోలార్ ప్యానెల్స్ కోతులు అన్ని చెడగొట్టినాయి అంటున్నారు. ఆ సోలార్ ప్యానెల్స్ బాగు చేస్తారా? పిల్లలకు వేడి నీళ్ల సరఫరా ఎట్లా చేస్తారో దాని మీద ప్రయత్నం చేయండి. పిల్లలకి ఇంకా షూస్ ఇయ్యలేదు. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూళ్లలో నాలుగు జతల బట్టలు ఇవ్వాల్సిన చోట ఒక్క జత బట్టలు కూడా ఇవ్వలేదు. అవి చూడండి. మీరు ఏదో ఫోటో పోజులు ఇచ్చుడో లేకపోతే షో పుటప్ చేసిన మాని హాస్టల్ అన్ని కూడా కలియదిరిగి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పురుగులన్నం ఎందుకు పెడుతుండ్రో అడగండి. ఇప్పుడు మేము లీలావతి అనే అమ్మాయిని ఏమైంది బిడ్డ అని అడిగితే పురుగుల కిచిడి పెట్టిండ్రు, కిచిడీలో పురుగులు కనబడ్డాయి సార్, మేము అడిగితే మమ్మల్ని కొట్టారు, మేము ఆ అన్నం తినడం వల్ల మాకు ఇబ్బంది వచ్చింది అని అమ్మాయి చెప్తా ఉంది.